ఈరోజు మనం కౌటిల్యుని అర్థశాస్త్రంలో ఆరో అదికరణము అధ్యాయం 1 గురించి తెలుసుకున్నాం. అందులో ప్రకరణం 96, అందులో 11 గురించి తెలుసుకోబోతున్నాం. పితృపైతాహము, శరభక్తి, అజ్ఞానుసారము, తృప్తిగాంచిన భార్యాపుత్రులు, నిర్బాధమగు దీర్ఘయాత్రలు చేయునట్టిది, సర్వత్రా అడ్డులేనిది, కష్టములు సహించగలిది, అనేక యుద్ధములలో పాల్గొనట్టిది, అన్ని రకముల యుద్ధములకు ఆయుధములకు సంబంధించిన విద్యలను నేర్పగలది, వృద్ధి క్షయములలో రాజుతో భాగము గలది ఎగుట చేత ద్వైదీభావము లేనటి క్షత్రియ ప్రాయమైనటిది. ఇది సైనిక సంపద. పితృపైతాహము, స్థిరత్వము, వశ్యము, ద్వైదీభావము లేకుండా గొప్పది, సులభమగు పని చేయగలది. ఇది మిత్ర సంపద. రాజవంశములో జన్మించుట లోభము, శూద్రులతో కూడిన మంత్రి పరిషత్తు, అనురాగము లేని ప్రజ, అన్యాయ ప్రవర్తనము, కార్యదీక్ష లేకుండుట, వశములకు లోబడుట, నిరుత్సాహము, విధి వ్రాతయందు మూఢ విశ్వాసము, అనాలోచితమగు ఇష్ట ప్రకారము పనులను చేయుట, అనుసరించువారు లేకుండుట, క్లీబత్వము, ఎల్లప్పుడూ ఉపకారము చేయుట. ఇది శత్రు సంపద. ఏలయన ఇట్టి శత్రువును నిర్మూలించుట సులభ సాధ్యం. శత్రువుని మినహాగా ప్రకృతులు 7, వాటి ప్రత్యేక సంపదలతో అవి ఇచ్చుట వివరించబడినవి. అవి రాజ సంపదలకు లోబడి ఇవి చేయునట్టివి. ఆత్మ సంపన్నుడగు రాజు సంపదలు లేని ప్రకృతులకు కూడా సంపదలను చేకూర్చగలడు. కానీ ఆత్మ సంపద లేని రాజు సంపదలు కలిగినట్టు తన యందు అనురాగము కలిగినట్టు ప్రకృతులను నాశనం చేయును. ఆత్మ సంపన్నుడు గాని రాజు చతుర్థగీతముల వరకు పరిపాలకుడై సంపద లేని ప్రకృతులతో కూడుకొనివాడై ప్రజలచే వధింపబడును లేదా శత్రువులచే జయింపబడును. కానీ ఆత్మ సంపద రాజు అల్ప విస్తీర్ణము గల దేశమును పాలించువాడైన ప్రకృతి సంపదలతో కూడి రాజనీతి విధుడై భూమినంతను జయించగలడు. ఎప్పుడు గాని నష్టము పొందడు. ఇది మండలయోని అను ఆరో అధికారంలో ప్రకృతి సంపదలనే మొదటి అధ్యాయం.